జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో హోలీ సంబరాలు సత్సంగ సభ్యులచే ఘనంగా జరిపారు. మాతలు, భక్తులు రంగులు చల్లుకుంటూ నృత్యాలు చేస్తూ వయసును మరిచి చిందులు వేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ నిర్వాహకులు కోటగిరి శ్రవణ్ కుమార్, యాదగిరి మారుతీరావు, జిల్లా ప్రభాకర్, పల్లెర్ల కిషన్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
హ్యాపీ హోలీ అనండి అందరూ.
आलो या आणि करून दाढी भारी परफ्यूम मारून आलो या. अग संध्या पोरात.
Exclusively mixed by DJ Sai from Kanagarthi.
Go.
Exclusively mixed by DJ Sai from Kanagarthi.
महाकाली से मिलके कहना गरबा खेलेंगे, हमारी महाकाली से मिलके कहना गरबा खेलेंगे। कंकीड़ा, ओ कंकीड़ा, कंकीड़ा, म्हारा गाँव का लिल्हार भाई बेगा आओ रे, म्हारा गाँव का लिल्हार भाई बेगा आओ रे। म्हारी महाकाली के लिए सुंदर चूड़ियाँ लाओ रे, म्हारी महाकाली के लिए सुंदर चूड़ियाँ लाओ रे। अच्छी लाओ, सुंदर लाओ, जल्दी आओ रे। अच्छी लाओ, सुंदर लाओ, जल्दी आओ रे। महाकाली से मिलके कहना गरबा खेलेंगे, हमारी महाकाली से मिलके कहना गरबा खेलेंगे। पंखीड़ा हो पंखीड़ा, पंखीड़ा हो पंखीड़ा। म्हारा गाँव का सुनार भाई जल्दी आओ रे, म्हारा गाँव का सुनार भाई जल्दी आओ रे, म्हारी महाकाली के लिए सुंदर पायल लाओ।
DJ Pawan Kumar from Dhoomkata and DJ Ramu from Patna Colony. DJ Pawan Kumar.
DJ Aman.
జై గణేష్. హోలీ శుభాకాంక్షలు అందరికీ. గణేష్ నగర్ గణపతి ఆలయంలో గత 23 సంవత్సరాలుగా రంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. గణేష్ నగర్ భక్తులంటే ఎంతో ఆనందం. ఎప్పుడైతే గుడి ప్రతిష్ట జరిగిందో, ఎప్పుడైతే అష్టలక్ష్మి మన లక్ష్మీ నామాలు చదవాలని వేణయ్య గారు చెప్పడం జరిగిందో, అప్పటి నుంచి గణేష్ సేవా సంఘం అంటే జగిత్యాల రూపుదిద్దుకుంటున్న ఒక ఇది ఒక గృహంలాగా, ఒకే ఒక బంధంలాగా 23 సంవత్సరాలుగా మేము చూస్తున్నాము. అది ఎంతో ధన్యం. ఎవరైనా చేదోడు వాదోడుగా ఉంటూ ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేస్తూ ఎంతో సంబరంగా ప్రతి పండగ జరుపుకుంటున్నాం. అందరి సహాయ సహకారాలు ఉన్నవి కాబట్టి మనం ఎంతో ఆనందంగా చేసుకుంటున్నాం. పండగ రాధాకృష్ణుల కలయిక అని ఆ ప్రేమకు సమూహం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం కూడా ఎంతో ఆనందంగా, ఎంతో ఆప్యాయంగా, ఎవరి మనసులలో కల్మషం లేకుండా ఇప్పటి వరకు ఇలాగే ఉన్నాము. ఇప్పటికి కూడా ఇలాగే ఉండాలని ఎంతో ఫోన్ చేసి మన ఎలుక వాహనం ప్రతిష్ట జరుగుతుందనగానే గణేష్ సభ్యులందరూ ఒకరి వెనకాల ఒకరు వస్తే ఒక కళ్ళకు ఆనంద బాష్పాలుగా కళ్ళకు నీళ్ళు వచ్చినాయి నాకు. అంటే వాళ్ళ ప్రేమ, వాళ్ళ ఆప్యాయత నిజంగా దేవుడు.
జై గణేష్. ఈ జగిత్యాలలోని గణేష్ నగర్లో వెలిసిన శ్రీ ఈ విఘ్నేశ్వర స్వామి మందిరానికి ఎప్పుడూ మేము వస్తూ చుట్టుపక్కల గ్రామాల నుంచి, అలాగే ఎంతోమంది వచ్చి విదేశాల నుంచి కూడా వచ్చిన వాళ్ళు అక్కడి నుంచి కూడా కోరుకొని వాళ్ళ కోరికలు తీరి వాళ్ళు ఎంతో సంతోషంగా ఈ గణేష్ గుడికి వచ్చి దర్శనం చేసుకొని సంతోషపడుతుంటారు.
అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం హోలీ పండుగ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈరోజు కూడా అదే విధంగా పురుషులు, మాతలు అందరం వచ్చి ఇక్కడ హోలీ పండుగ చేసుకొని, పెద్దలు, అందరము చిన్న పిల్లల్లాగా అందరము ఆడుకొని, పాడుకొని, కోలలేసి చాలా సంతోషంగా ఎంజాయ్ చేశాము. చాలా సంతోషం. జై గణేష్.
తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు, శంకర తనయుడు మనవాడు, వంకర తొండము గలవాడు.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ హోలీ పండుగను కాముని పున్నమ అని అంటారు. ఫస్ట్ రోజు పున్నమ రేపనంగా కామదహనం జరిపించుకొని, హోలీ పండుగ రోజు రాధాకృష్ణ ప్రేమకు నిలయంగా ఆ కాలం నాడు ఏదైతే హోలీ పండుగను రాధాకృష్ణులు ద్వారకావాసులంతా కలిసి జరుపుకున్నారో, అలాగే మేమందరము జగిత్యాలలో గణేష్ నగర్ గణపతి టెంపుల్లో హోలీ సంబరాలు జరుపుకున్నాము. ఈ హోలీ అంటే ప్రేమకు ప్రతీక. అందరము ప్రేమతో అందరము కలిసిమెలిసి ఉండి ప్రేమతో జరిపే హోలీ పండుగ. హ్యాపీ హోలీ.
గణేష్. మన జగదాలయంలో గత 23 సంవత్సరం నుండి శ్రీమాన్ జై గణేష్. జగదాలయంలో శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారి మంగళ శాసనములతో గత 23 సంవత్సరముల నుండి ప్రతి సంవత్సరం కూడా కామదహనం బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కామదహనం పాల్గొన్న భక్తులందరికీ కూడా వారిచే పూజ చేయించడం జరుగుతుంది. అందులో పాల్గొన్న వారికి ఎటువంటి దోషాలు ఉన్నా, ఇబ్బందులున్నా తొలగుతున్నాయని చెప్పడం జరిగింది. కామదహనం నిన్న చేసుకోవడం జరిగింది. కామదహనం చేసుకున్న తర్వాత ఈరోజు హోలీ వసంతోత్సవం వేడుకలు భక్తులందరి సహాయ సహకారాలతోని గణేష్ నగర్లో గల భక్తులు, జగిత్యాలలోని భక్తులందరితోని రాధాకృష్ణుల ప్రేమకు చిహ్నంగా ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా హోలీ వసంతోత్సవ వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ హోలీ వసంతోత్సవం వేడుకలో పాల్గొన్న వారందరికీ కూడా చాలా మంచి జరుగుతుందని భక్తులందరూ ప్రతి సంవత్సరం కూడా ఇందులో పాల్గొని తరించవలసిందిగా కోరుచున్నాము.